నిర్గమకాండము ఎనిమిదవ అధ్యాయము. నైలు నది నీళ్లను యెహోవా మార్చేసిన తర్వాత ఏడు రోజులు గడిచాయి. మోషేతో యెహోవా ఇలా అన్నాడు, ఫరో దగ్గరకు వెళ్ళి నన్ను ఆరాధించడానికి నా ప్రజలను వెళ్ళనివ్వు అని యెహోవా చెబుతున్నాడని అతనితో చెప్పు. వారు వెళ్ళడానికి ఫరో నిరాకరిస్తే నేను ఈజిప్టును కప్పలతో నింపివేస్తాను. నైలు నది కప్పలతో నిండిపోతుంది. అవి నదిలో నుంచి వచ్చి మీ ఇళ్లల్లో దూరతాయి. అవి మీ పడక గదుల్లో పడకల మీద ఉంటాయి. మీ అధికారుల ఇళ్లల్లో, మీ వంట పాత్రల్లో, నీళ్ల బాణల్లో కప్పలే ఉంటాయి. నీవు, నీ ప్రజలు, నీ అధికారులు అందరి మీదకి కప్పలు వచ్చేస్తాయి. అప్పుడు మోషేతో యెహోవా, కాలువలు, నదులు, చెరువులు అన్నింటి మీదికి తన చేతికర్రను ఎత్తమని అహరోనుతో చెప్పు. కప్పలు బయటకు వచ్చి ఈజిప్టు అంతటా నిండుతాయి అని చెప్పాడు. కనుక ఈజిప్టు జలాలపై అహరోను తన చేయి ఎత్తగా నీళ్లలో నుండి కప్పలు బయటకు వచ్చి ఈజిప్టు దేశమంతా నిండిపోవటం మొదలైంది. మాయలు చేసి ఈజిప్టు మాంత్రికులు కూడా అలాగే చేశారు. కనుక ఈజిప్టు మీదకి ఇంకా ఎక్కువ కప్పలొచ్చాయి. మోషే అహరోనులను ఫరో పిలిపించాడు. నా దగ్గర నుండి, నా ప్రజల దగ్గర నుండి కప్పలను తీసివేయమని యెహోవాను అడగండి. యెహోవాకు బలులు అర్పించేందుకు ప్రజల్ని నేను వెళ్ళనిస్తాను అని అన్నాడు ఫరో. అప్పుడు ఫరోతో మోషే ఇలా చెప్పాడు, కప్పలు ఎప్పుడు పోవాలనుకుంటున్నావో నాతో చెప్పు. నీకోసం, నీ ప్రజల కోసం, నీ అధికారుల కోసం నేను ప్రార్థన చేస్తాను. అప్పుడే కప్పలు మిమ్మల్ని మీ ఇళ్లను విడిచిపెట్టి నదిలోనే ఉండిపోతాయి. కప్పలు ఎప్పుడు నిన్ను వదిలిపోవాలనుకుంటున్నావు అంటే రేపే అన్నాడు ఫరో. అప్పుడు మోషే, నీవు చెప్పినట్టే జరుగుతుంది. మా దేవుడైన యెహోవా లాంటి దేవుడు ఇంకెవరూ లేరని నీవు తెలుసుకుంటావు. నిన్ను, నీ ఇంటిని, నీ అధికారుల్ని, నీ ప్రజల్ని కప్పలు విడిచిపెడతాయి. ఆ కప్పలు నదిలోనే ఉండిపోతాయి. మోషే అహరోను ఫరో దగ్గర నుండి వెళ్ళిపోయారు. ఫరో మీదకి ఆయన పంపిన కప్పల్ని గూర్చి మోషే యెహోవాకు మొరపెట్టాడు. మోషే అడిగిన ప్రకారం దేవుడు చేశాడు. ఇళ్లలో, వాకిళ్లలో, పొలాల్లో కప్పలు చచ్చాయి. అవి కుళ్ళిపోయి దేశమంతా కంపు కొట్టడం మొదలైంది. కప్పల బాధ వదిలిపోవడం చూసి ఫరో మళ్లీ మొండికెత్తాడు. అతను ఏం చేయాలని మోషే అహరోనులు అడిగారో అలా చేయలేదు. ఇదంతా సరిగ్గా యెహోవా చెప్పినట్టే జరిగింది. యెహోవా మోషేతో ఇలా అన్నాడు, నీ కర్ర పైకెత్తి నేల మీద దుమ్మును కొట్టు. ఈజిప్టు దేశవ్యాప్తంగా దుమ్ము పేలు అవుతాయి అని అహరోనుతో చెప్పు. వారు అలాగే చేశారు. అహరోను తన చేతికర్ర పైకెత్తి నేల మీద దుమ్మును కొట్టాడు. ఈజిప్టు దేశం అంతటా దుమ్ము పేలు అయ్యింది. మనుషుల మీద, జంతువుల మీద పేలు ఎక్కేశాయి. ఈజిప్టు మాంత్రికులు కూడా వారి మాయల్ని ప్రయోగించి వారు కూడా అలాగే చేయాలని ప్రయత్నం చేశారు. కానీ దుమ్ము నుండి పేలు వచ్చేటట్టు చేయలేకపోయారు. జంతువుల మీద, మనుషుల మీద పేలు అలాగే ఉండిపోయాయి. కనుక ఇది యెహోవా శక్తి వల్లే జరిగిందని మాంత్రికులు ఫరోతో చెప్పారు. కాని ఫరో వారు చెప్పింది ఒప్పుకోలేదు. ఇది సరిగ్గా యెహోవా చెప్పినట్టే జరిగింది.
యెహోవా మోషేతో ఇలా అన్నాడు, ఉదయాన్నే లేచి ఫరో దగ్గరకు వెళ్ళు. ఫరో నదికి వెళ్తాడు. నన్ను ఆరాధించడానికి నా ప్రజల్ని వెళ్ళనివ్వు అని యెహోవా అంటున్నాడని అతనితో చెప్పు. నీవు నా ప్రజల్ని వెళ్ళనివ్వకపోతే మీ ఇళ్లలోకి ఈగలు వచ్చేస్తాయి. నీ మీద, నీ అధికారుల మీద ఈగలు పట్టేస్తాయి. ఈజిప్టు గృహాలన్నీ ఈగలతో నిండిపోతాయి. ఈజిప్టు దేశమంతా ఈగలతో నిండిపోతుంది. అయితే ఈజిప్టు ప్రజలను చూసినట్టు మాత్రం ఇశ్రాయేలు ప్రజల్ని నేను చూడను. నా ప్రజలు నివసిస్తున్న గోషెనులో మాత్రం ఈగలుండవు. ఈ విధంగా నేను అంటే యెహోవాను ఈ భూమి మీద ఉన్నానని నీవు తెలుసుకుంటావు. కనుక రేపు నా ప్రజల్ని నీ ప్రజల కంటే వేరుగా చూస్తాను. అదే నా రుజువు. అందుచేత యెహోవా అలాగే చేశాడు. ఈజిప్టు మీదకి విస్తారంగా ఈగలు వచ్చేశాయి. ఫరో ఇంట్లోనూ అతని అధికారుల ఇంట్లోనూ ఈగలు ఉన్నాయి. ఈజిప్టు అంతటా ఈగలు ముసురుకున్నాయి. ఈగలు దేశాన్ని నాశనం చేస్తున్నాయి. కనుక మోషే అహరోనుల్ని ఫరో పిలిపించాడు. ఈ దేశంలో ఇక్కడే మీరు మీ దేవునికి బలులు అర్పించండి అని ఫరో వాళ్ళతో చెప్పాడు. అప్పుడు మోషే ఇలా అన్నాడు, అలా చేయడం సరికాదు. మా దేవుడైన యెహోవాకు బలులు అర్పించడం చాలా భయంకర విషయం అని ఈజిప్టు వాళ్ళు అనుకుంటారు. ఈజిప్టు వాళ్ళకు కనబడేటట్లు మేము గనక ఇలా చేస్తే ఈజిప్టు వాళ్ళు మమ్మల్ని రాళ్లతో కొట్టి చంపుతారు. మూడు రోజుల ప్రయాణం అంత దూరం మమ్మల్ని అరణ్యంలోకి వెళ్ళనిచ్చి అక్కడ మా యెహోవా దేవునికి బలులు అర్పించనివ్వు. యెహోవా మమ్మల్ని ఇలాగే చేయమన్నాడు. అందుకు ఫరో, మీరు వెళ్ళి అరణ్యంలో మీ యెహోవా దేవునికి బలులు అర్పించనిస్తాను, కానీ మీరు మాత్రం మూడు రోజుల ప్రయాణమంత దూరం కంటే ఎక్కువ దూరం వెళ్ళకూడదు. ఇక పోయి నా కోసం ప్రార్థించు అని మోషేతో అన్నాడు. సరే, రేపు నీ నుండి, నీ ప్రజల నుండి, నీ అధికారుల నుండి ఈగలను తొలగించమని నేను పోయి యెహోవాను వేడుకుంటాను. కానీ ప్రజలు బలులు అర్పించకుండా నీవు మాత్రం ఆప్చేయకూడదు అన్నాడు మోషే. అప్పుడు మోషే ఫరో దగ్గర నుండి వెళ్ళిపోయి యెహోవాకు ప్రార్థన చేశాడు. మోషే కోరినట్టు యెహోవా చేశాడు. ఫరో నుండి, అతని ప్రజల నుండి, అధికారుల నుండి ఈగలను యెహోవా తొలగించాడు. ఈగలు ఒక్కటి కూడా మిగలలేదు. అయితే ఫరో మళ్లీ మొండికెత్తి ప్రజల్ని వెళ్ళనివ్వలేదు.